భారతదేశంలో ప్రస్తుతం పద్దెనిమిదవ సాధారణ ఎన్నికల కోసం దేశమంతా రాజకీయ వాతావరణం వేడెక్కి ఉన్న సమయంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం మరో కొత్త నినాదాన్ని ముందుకు తీసుకొచ్చింది. ఒకే దేశం ఒకే ఎన్నికలు జరగాలి అనేది ఈ నినాదం. గతంలో దీన్నే జమిలి ఎన్నికలు అంటే దేశంలో లోక్సభకి అన్ని రాష్ట్రాల శాసనసభలకి ఒకేసారి ఎన్నికలు జరగటమే జమిలి ఎన్నికలు. ఈ నినాదాన్ని బయటికి తేవటమే కాకుండా ఒక నాలుగు నెలల క్రితం భారతదేశ మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ అనే ఆయన ఆయన ఆధ్వర్యంలో ఒక కమిటీ కూడా వేసింది. ఆ కమిటీలో తనకు అనుకూలమైనటువంటి నిపుణుల్ని నియమించుకుంది. రామ్నాథ్ కోవింద్ కమిటీ ఇటీవల ఈ విషయం మీద తన నివేదికని రాష్ట్రపతికి సమర్పించడం జరిగింది. ఈ నివేదికలో స్పష్టంగా రామ్నాథ్ కోవింద్ కమిటీ జమిలి ఎన్నికలు ఈ దేశానికి అవసరం, లోక్సభకి శాసనసభకి ఒకేసారి ఎన్నికలు జరగాలి, ఆ ఎన్నికలు జరిగిన వంద రోజుల్లోనే స్థానిక సంస్థలకు కూడా ఎన్నికలు జరగాలని సిఫార్సు చేయటమే కాకుండా, సిఫార్సు అంటే అది మామూలు సిఫార్సు కాదు, పద్దెనిమిది వేల పేజీల సిఫార్సుల్ని రాష్ట్రపతికి సమర్పించింది. అంతేకాకుండా ఈ జమిలి ఎన్నికల కోసం లేక ఒకే దేశం ఒకే ఎన్నిక కోసం రాజ్యాంగంలో ఉన్న ఐదు నిబంధనలు అంటే ఆర్టికల్స్ వాటిని సవరణ చేయాలని కూడా ఈ కమిటీ సిఫార్సు చేసింది. సో నరేంద్ర మోడీ ప్రస్తుత ఉద్దేశం ఏమిటంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే ఎన్నికలు జమిలి ఎన్నికలుగా జరగాలి, శాసనంలో అన్ని రాష్ట్రాల శాసనసభలకి లోక్సభకి ఒకే ఎన్నికలు జరగాలని చెప్పేసి ఆయన ఆయన భావిస్తున్నాడు. దాని ప్రకారమే మరి ఈ ప్రక్రియ మొత్తం కూడా జరగటం మనం చూస్తూ ఉన్నాం. ఏమిటి వారు చెప్పేటటువంటి అంశం? వారు చెప్పే అంశం ప్రజలకి సబబుగా అనిపించవచ్చు. ఒకటి, నరేంద్ర మోడీ ప్రభుత్వం చెప్పేది జమిలి ఎన్నికలు జరిగినట్లయితే ఎన్నికల వ్యయం తగ్గిపోద్ది, ఖర్చు తగ్గిపోద్ది అనేది ఒక అంశం వాళ్ళు చెప్తుంది. రెండో అంశం ఏంటంటే జమిలి ఎన్నికలు కాకుండా లోక్సభకు ఒకసారి ఎన్నికలు జరిగినాయి, కొన్ని రాష్ట్రాలకు ఒక సంవత్సరం, కొన్ని రాష్ట్రాలకు ఒక సంవత్సరం, కొన్ని రాష్ట్రాలకు ఒక సంవత్సరం, ఇక తరచుగా ఇలా ఎన్నికలే జరుగుతూ ఉంటే అభివృద్ధి మీద అభివృద్ధి మీద దృష్టి పెట్టలేకపోతున్నాం, శాంతి భద్రతల మీద దృష్టి పెట్టలేకపోతున్నాం అనేది వాళ్ళు చెప్తున్నటువంటి ఆర్గ్యుమెంట్స్. ఇవి సరైనటువంటి ఆర్గ్యుమెంట్స్ కాదు. దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులు, అభ్యుదయవాదులు, రాజ్యాంగాన్ని కాంక్షించేటటువంటి వాళ్ళు, రాజ్యాంగాన్ని గౌరవించేటటువంటి వాళ్ళు అందరూ కూడా ఈ ఒకే దేశం ఒకే ఎన్నిక లేక జమిలి ఎన్నికలటువంటి ఈ ప్రక్రియని పూర్తిగా వ్యతిరేకించాలని నేను మనవి చేస్తున్నాను. జమిలి ఎన్నికలు కేవలం రాజకీయ నియంతృత్వం కోసం మాత్రమే ఈ ప్రతిపాదన చేశారనేది నాకున్న గాఢమైన అభిప్రాయం. వాస్తవంగా భారతదేశంలో మొదటి సాధారణ మొదటి నాలుగు సాధారణ ఎన్నికలు అంటే పంతొమ్మిది వందల యాభై రెండు, పంతొమ్మిది వందల యాభై ఏడు, పంతొమ్మిది వందల అరవై రెండు, పంతొమ్మిది వందల అరవై ఏడు ఈ నాలుగు సాధారణ ఎన్నికలు కూడా వాస్తవంగా అన్ని రాష్ట్ర శాసనసభలకి లోక్సభకి ఒకేసారి ఎన్నికలు జరిగినాయి. కారణం ఏంటంటే ఆ రోజులో కాంగ్రెస్ పార్టీ ఆధిపత్య పార్టీగా కొనసాగింది, అంటే డామినెంట్ పార్టీ అంటాం. మొత్తం లోక్సభలో కానీ అన్ని రాష్ట్రాల శాసనసభల్లో కానీ ఆ పార్టీ ఆధిపత్యం సాధించేది. ఆ రోజు అది కొనసాగింది. కానీ ప్రస్తుతం దేశంలో మారిన రాజకీయ పరిస్థితుల్లో అది సాధ్యమయ్యే విషయం కాదు. ఎందుకని దీన్ని వ్యతిరేకిస్తున్నాం? మొదటి అంశం ఏంటంటే భారతదేశం పార్లమెంటరీ విధానాన్ని, బహుపార్టీ విధానాన్ని ప్రవేశపెట్టింది. అంటే భారతదేశంలో పార్లమెంటరీ ప్రజాస్వామ్యంతో పాటు అనేక రాజకీయ పార్టీలు ఉంటాయి. ఇవాళ ప్రాంతీయ పార్టీల ప్రాబల్యం పెరిగిన సంగతి మన అందరికీ తెలిసినటువంటిది. అందువల్ల కేంద్రంలో ఒక పార్టీ ఉంటే రాష్ట్రాల్లో భిన్నమైన పార్టీలు అధికారంలో ఉండటం ఉండటం గత ముప్పై ఏళ్లుగా జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ రోజుకి ఈరోజు మనం చూస్తే కేంద్రంలో నరేంద్ర మోడీ నాయకత్వాన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అధికారంలో, అదే రాష్ట్రాల్లో మనం చూస్తే బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ అధికారంలో, అలాగే తమిళనాడులో డిఎంకే అధికారంలో ఉంది, ఒడిశాలో బిజు జనతాదళ్ నవీన్ పట్నాయక్ అధికారంలో ఉన్నాడు, కేరళలో ఎల్డీఎఫ్ అధికారంలో ఉంది, andhrapradesh లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలో ఉంది. అంటే ఏమిటి దీని అర్థం? కేంద్రంలో పార్టీ ఉండొచ్చు, అది కేంద్రంలోనే ఒకే పార్టీకి మెజార్టీ రాకపోవచ్చు కూడా. అలాంటిది నువ్వు కేంద్రంలో అన్ని రాష్ట్రాల్లో ఒకే పార్టీ ఉండే విధంగా మేము రాజ్యాంగ సవరణ చేస్తాం అని చెప్పడం రాజకీయ నియంతృత్వం కాదా? ప్రజల యొక్క స్వేచ్ఛను హరించడం కాదా? అందువలన ఈ రోజున ఫస్ట్ పాయింట్ నేను చెప్పదలుచుకుంది, భారతదేశంలో పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలన్నా, రెండోది మరి బహుపార్టీ విధానంలో ఉన్నటువంటి భిన్నత్వాన్ని కాపాడుకోవాలన్నా జమిలీ ఎన్నికలు సాధ్యం కాదు. ఒకే దేశం ఒకే ఎన్నిక అనేది సాధ్యం కాదు. ఇది మొదటి అంశం. రెండో అంశం, భారతదేశం ఒక ఫెడరల్ రాజ్యం, అంటే సమాఖ్య విధానం ఉన్నటువంటి రాజ్యం. అంటే భారతదేశంలో కేంద్రం ఉంది, దానికి కొన్ని అధికారాలు ఇచ్చింది రాజ్యాంగం. రాష్ట్రాలు ఉన్నాయి, దానికి వాటికి కొన్ని అధికారాలు ఇచ్చింది రాజ్యాంగం. అక్కడ ఇక్కడ ఒకే పార్టీ అధికారంలో ఉండాలనే సిద్ధాంతం ఏమీ లేదు. ఎందుకంటే రాజ్యాంగంలో కూడా చాలా స్పష్టంగా ఒకటో ఆర్టికల్, India is a union of states. Union of states ఒకటో ఆర్టికల్ చెప్పింది. అంటే యూనియన్ ఉంటుంది, కేంద్రం ఉంటుంది, రాష్ట్రాలు ఉంటాయి, దాని అధికారాలు దానికి ఉంటాయి, దీని అధికారాలు దీనికి ఉంటాయి. అక్కడ ఒక పార్టీ గెలవచ్చు, ఇక్కడ భిన్నమైన పార్టీలు గెలవచ్చు. ఇది మన దేశంలో భిన్నత్వం ఉన్నటువంటి దేశం కాబట్టి భిన్నమైన పార్టీలు అధికారంలో ఉండటం, భిన్నమైన పార్టీలు అధికారంలోకి రావటం అనేది చాలా సహజమైన విషయం. కాబట్టి ఒకే దేశం ఒకే ఎన్నిక అనేది ఫెడరల్ స్ఫూర్తికి, సమాఖ్య స్ఫూర్తికి పూర్తి విరుద్ధం అని నేను చెప్పదలుచుకున్నటువంటి అంశం. కాబట్టి ఒకటి పార్లమెంటరీ ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం, బహుపార్టీ విధానానికి వ్యతిరేకం, మూడవది ఫెడరల్ స్ఫూర్తికి కూడా ఇది పూర్తి వ్యతిరేకమైనటువంటి అంశం. మరి ఎందుకని నరేంద్ర మోడీ అలాగే amit shah ద్వయం, వాళ్ళిద్దరిని ఒక ద్వయంగా మనం భావించవచ్చు, ఎందుకని దీన్ని ప్రవేశపెట్టాలని భావిస్తున్నారు? నరేంద్ర మోడీ amit shah ఆలోచన ఒకటే, ఒకటి ఆర్ఎస్ఎస్ యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. ఆర్ఎస్ఎస్ యొక్క ఆలోచన ఏంటంటే ఈ దేశం సమాఖ్య రాజ్యాంగంగా కాకుండా ఒక యూనిటరీ రాజ్యాంగం, అంటే కేంద్రం యొక్క ఆధిపత్యం ఉండేటటువంటి ఒక రాజ్యాంగంగా ఉండాలనేది వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచన. కనుక రాష్ట్రాల్లో కూడా వాళ్ళే అధికారంలో ఉంటే మొత్తం కేంద్రం యొక్క ఆధిపత్యంలోనే ఇది కొనసాగుద్ది, వాళ్ళ మొదటి ఆలోచన అది. రెండో ఆలోచన ఏంటంటే ఏమి చేసైనా సరే అటు కేంద్రంలోనూ ఇటు అన్ని రాష్ట్రాల్లో కూడా bjp అధికారంలో ఉండాలి, లేదా మేము బలపరిచే వాళ్ళు మాత్రమే అధికారంలో ఉండాలనేది వాళ్ళ యొక్క ఆలోచన విధానం. ఇప్పుడు వాళ్ళు చేస్తున్న పనులు మనం చూస్తున్నాం. వాళ్ళు అధికారంలో ఉండటం కోసం, వాళ్ళు అయితే వాళ్ళకు అనుకూలమైన వాళ్ళు అధికారంలో ఉండటం కోసం ఒక్కో రాష్ట్రంలో ఒక ఎత్తుగడ అనుసరిస్తున్నారు. ఇప్పుడు ఢిల్లీ చూస్తున్నాం మనం. ఢిల్లీలో ఎన్ని చేసినా bjp గెలవట్లా, ఆమ్ ఆద్మీ పార్టీ గెలుస్తుంది. కాబట్టి ఇవాళ కేజ్రీవాల్ని తీసుకెళ్లి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ పేరుతో ఇవాళ జైల్లో పెట్టడం మనం మన కళ్ళారా ప్రత్యక్షంగా చూస్తాం. మహారాష్ట్రలో శివసేన పార్టీని చీల్చేసి అక్కడ వాళ్ళు అధికారంలోకి రావడం చూస్తాం. andhrapradesh rajakeeyalu మరింత విచిత్రమైనవి. ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అటు తెలుగుదేశం పార్టీకి రెండింటికి తలుపులు ఓపెన్ చేసి ఉంచి ఒకదాంతో పొత్తు పెట్టుకున్నారు. ఒకవేళ ఇది గెలిచినా గెలవకపోయినా రెండో పార్టీ వాళ్ళకి మద్దతుగా ఉండటానికి సిద్ధంగా ఉంది కాబట్టి దాంతో కలిసి కాపురం చేయడానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అంటే నేను చెప్పదలుచుకుంది, వాళ్ళు ఒక్కొక్క రాష్ట్రంలో ఒక రకమైన విధానం అనుసరించి తమ ప్రభుత్వం అధికారంలో ఉండాలి, లేకపోతే తమకు అనుకూలమైన వాళ్ళు అధికారంలో ఉండాలి. లేటెస్ట్గా మనం చూసాం, ఏమంటున్నాడు మోడీ, ఎన్డీఏకి నాలుగు వందల సీట్లు దాటాలి, ఏమన్నా రూలా, సిద్ధాంతమా? ప్రజాస్వామ్యం యొక్క లక్షణం ఏంటి? ప్రజాస్వామ్యంలో అధికార పార్టీ ఉంటుంది, ప్రతిపక్షం కూడా బలంగా ఉండాలి. నిజమైన అధికార పార్టీ అయితే ప్రతిపక్షం కూడా బలంగా ఉండాలని కోరుకోవాలి. ప్రతిపక్షము అధికార పార్టీ రెండు కూడా ఒక బండికి రెండు చక్రాలు లాంటివి. ఈ రెండు సక్రమంగా వెళ్ళినప్పుడు మాత్రమే ప్రజాస్వామ్యం విజయవంతం కావడానికి అవకాశం ఉంటుంది. కానీ వీళ్ళ ఆలోచనలు పూర్తిగా భిన్నంగా ఉన్నాయి. ఒకే దేశం ఒకే ఎన్నిక లేక జమిలి ఎన్నికలు జరిగితే ఏమిటి లాభం వాళ్ళకి? ఇవాళ మనం చూస్తున్నాం. లాస్ట్ ఎలక్షన్ అప్పుడు చూసాం, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కు ముందు కొన్ని భావోద్వేగమైన అంశాలు రెచ్చగొట్టారు నరేంద్ర మోడీ ప్రభుత్వం. మీకు చూసాం పుల్వామా సంఘటన, బాల్కోట్ సంఘటన. అంటే ఏమిటి, ఉగ్రవాదులు దాడి చేశారు, విదేశీయులు దాడి చేశారు, కనుక మన దేశాన్ని మనం రక్షించుకోవాలంటే మీకు బలమైన ప్రభుత్వం ఉండాలి, నన్ను బలపరచండి. ఇలాంటి భావోద్వేగ విషయాలు రెచ్చగొట్టడం వాళ్ళకి కొత్త కాదు, మీకు తెలుసు. అలాగే ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి మనం చూస్తూ ఉన్నాం, రామాలయం మేము నిర్మాణం చేశాం అంటే మతపరమైనటువంటి భావోద్వేగాలు రెచ్చగొట్టడం మనం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మీరు అందరూ కూడా నాకు ఓటేయాలి. నరేంద్ర మోడీ గత రెండు మూడు నెలలుగా ఎన్ని దేవాలయాలకు వెళ్ళారు, ఎన్ని చోట్ల ఆయన నదుల్లో మునిగాడో మనందరం ద్వారకా వెళ్ళాడు. ఏమిటి అన్నిటి యొక్క అవసరం ఏంటి అంటే, ఇది ఎందుకు చెప్తున్నానంటే మీకు రేపు ఒకేసారి ఎన్నికలు వచ్చి శాసనసభలకి లోక్సభకి ఒకేసారి, లేక స్థానిక సంస్థలకు కూడా ఒకేసారి ఎన్నికలు వస్తే ప్రజలలో ఇప్పుడు ఏ విధంగా అయితే భావోద్వేగ విషయాలు, ఒక మతపరమైన విషయాలు, లేకపోతే విదేశీయులు మనం దా మన మీద దాడి చేశారనేటటువంటి విషయాలు, ఇలాంటి భావోద్వేగమైనటువంటి విషయ విషయాలు కనుక రెచ్చగొడితే ప్రజలు ఒకేసారి లోక్సభతో పాటు శాసనసభల్లో కూడా తనకు ఓటేస్తారు, తన పార్టీకి ఓటు వేస్తారు అనేటటువంటి ఒక గ్రాండ్ డిజైన్, ఒక గ్రాండ్ డిజైన్. ఈ డిజైన్తోనే ఈరోజు నరేంద్ర మోడీ కానీ amit shah కానీ ఈ రకమైనటువంటి ఆలోచన చేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందువల్ల వాళ్ళు ఏమంటున్నారు, రామ్నాథ్ కోవింద్ కమిటీ ఏమంది, నలభై ఏడు రాజకీయ పార్టీల అభిప్రాయాన్ని సేకరించాం, ముప్పై రెండు పార్టీలు దీని అనుకూలంగా స్పందించినాయి, ఒకే దేశం ఒకే ఎన్నికకి అనుకూలంగా స్పందించినాయి అని చెప్తున్నారు. వాళ్ళకు అనుకూలంగా స్పందించిన పార్టీలన్నీ కూడా చాలా చిన్న చిన్న పార్టీలు, మేజర్ పార్టీలు అలాంటివి ఏవో కూడా స్పందించినాయి. కానీ ప్రధానమైన రాజకీయ పార్టీలు కాంగ్రెస్ పార్టీ కానీ, జాతీయ పార్టీలో సిపిఎం కానీ, ఓ సిపిఐ కానీ, లేకపోతే ఆమ్ ఆద్మీ పార్టీ కానీ, లేకపోతే డిఎంకే పార్టీ కానీ, లేకపోతే ఇట్లాంటి అనేకమైనటువంటి ప్రధాన రాజకీయ పార్టీలు అనేకమైనవి ఉన్నాయి. ఆ జాతీయ జనజీవన స్రవంతిలో ఉన్నటువంటి పార్టీలు, ఆ పార్టీలు ఎలా స్పందించినాయి అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. అలాగే మేధావులు ఎలా స్పందించారు అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. అందువల్ల ఈరోజు ఈ ఒకే దేశం ఒకే ఎన్నికలు లేక జమిలి ఎన్నికలు అనేది భారతదేశ సమాఖ్య విధానానికి వ్యతిరేకం, పార్లమెంటరీ ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం, అలాగే బహుపార్టీ విధానానికి వ్యతిరేకం, ప్రజల మనోభావాలకు కూడా పూర్తి వ్యతిరేకం. ప్రజలు తమకు నచ్చిన వాళ్ళని ఎన్నుకుంటూ ఉంటారు. చివరి అంశం నేను చెప్పదలుచుకుంది, ప్రజలు లోక్సభకి శాసనసభలకి భిన్నంగా ఎలా స్పందిస్తారో కొన్ని ఉదాహరణలు మీకు చెప్తాను. మీకు గుర్తుండి ఉంటుంది, కొన్నేళ్ల క్రితం లోక్సభకి ఎన్నికలు జరిగింది. ఆ లోక్సభ ఎన్నికల్లో ఢిల్లీలో ఉన్నటువంటి ఏడు స్థానాలు, ఏడు లోక్సభ స్థానాలు bjp గెలిచింది. ఆ ఎన్నికలు జరిగినటువంటి రెండు నెలల్లోనే, రెండు నెలల్లో మూడు నెలల్లోనే ఢిల్లీ శాసనసభకి ఎన్నికలు జరిగింది. ఢిల్లీ శాసనసభలో డెబ్బై స్థానాలు ఉన్నాయి, డెబ్బై సీట్లు ఉన్నాయి. డెబ్బైలో అరవై ఏడు సీట్లు ఆమ్ ఆద్మీ పార్టీకి వచ్చింది. అంటే ప్రజలు అక్కడేమో లోక్సభకి వేశారు, ఇక్కడేమో ఆమ్ ఆద్మీ పార్టీకి వేశారు. అలాగే కొన్నేళ్ల క్రితం కర్ణాటకలో ఎన్నికలు జరిగినాయి, అంటే ఒక ముప్పై నలభై ఏళ్ల క్రితం. ఆ కర్ణాటక ఎన్నికల్లో లోక్సభకు ఎన్నికలు జరిగినాయి. ఇరవై ఏడు సీట్లుంటే, ఇరవై ఎనిమిది సీట్లుంటే ఇరవై ఏడు సీట్లు కాంగ్రెస్కి వచ్చినాయి, ఒకటి జనతా పార్టీకి వచ్చింది. అది జరిగిన నాలుగైదు నెలల్లో శాసనసభ ఎన్నికలు జరిగింది. ఆ ఎన్నికల్లో రామకృష్ణ హెగ్డే నాయకత్వాన్ని జనతా పార్టీ విజయాన్ని సాధించింది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, జాతీయ స్థాయిలో ఎన్నికల్లో కొన్ని అంశాలు ముఖ్యమైన అంశాలు ఉంటాయి. జాతీయపరమైన అంశాలు, దేశ ఆర్థిక వ్యవస్థ ఎలా ఉంది, నిరుద్యోగం ఎలా ఉంది, ధరల పెరుగుదల ఎలా ఉంది, ఇవన్నీ కూడా. రాష్ట్రాల స్థాయిలో కొన్ని ప్రధానమైన అంశాలు ఉంటాయి. ఆ రాష్ట్రాల యొక్క సమస్యలు, ఆ ఆ రాష్ట్రంలో వ్యవసాయం ఎలా ఉంది, ఇలాంటి రాష్ట్రాల స్థాయి సమస్యలు. స్థానిక ఎన్నికలు అంటే పంచాయతీరాజ్ ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికల్లో స్థానిక పరమైనటువంటి అంశాలు ప్రధాన పాత్ర వస్తాయి. ఇదంతా మనకు తెలిసినటువంటి విషయం. కానీ ఇప్పుడు అన్నీ పక్కన పెట్టేసి జాతీయ పరంగా మేము తెచ్చే భావోద్వేగమైనటువంటి అంశాలకే మీరు ఓటు వేయాలి అనేది చెప్పడమే ఒకే దేశం ఒకే ఎన్నిక యొక్క లక్ష్యం. అందువల్ల ఈ ప్రతిపాదన మనం వ్యతిరేకించాలి. దీని మీద బహుశా ఇప్పుడు జరగబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కనుక మళ్ళీ నరేంద్ర మోడీ కనుక గెలిచినట్లయితే తప్పనిసరిగా రాజ్యాంగ సవరణలు చేస్తారు. అందుకే ఆయన నాలుగు వందల సీట్లు కావాలంటున్నాడు. ఆ రాజ్యాంగ సవరణల ద్వారా ఐదు ఆర్టికల్స్ చేసి జమిలీ ఎన్నికలకు వాళ్ళు రంగం సిద్ధం చేసేటటువంటి అవకాశం. అందువల్ల దేశంలో ఉన్న అభ్యుదయవాదులు, ప్రజాతంత్రవాదులు, ప్రజాస్వామ్యాన్ని బలపరిచేవాళ్ళు, రాజ్యాంగాన్ని బలపరిచేవాళ్ళు అందరూ కూడా ఈ ఒకే దేశం ఒకే ఎన్నిక సిఫార్సులను వ్యతిరేకించాలి, జమిలీ ఎన్నికల సిఫార్సులను వ్యతిరేకించాలి. దీనికోసం చేపట్టేటువంటి ప్రక్రియ మొత్తాన్ని వ్యతిరేకిస్తే ప్రజాభిప్రాయాన్ని కూడగడితేనే దీన్ని ఆపడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా ఆలోచించాలని చెప్పేసి నేను హృదయపూర్వకంగా కోరుతున్నాను.